ఐపీఎల్ 2024లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్ జరిగిన నిన్న మ్యాచ్లో ముంబై ఇండియన్స్ చరిత్ర సృష్టించింది. టీ20లో ఒక వ్యక్తిగత హాఫ్ సెంచరీ కూడా లేకుండా అత్యధిక స్కోర్ చేసిన జట్టుగా రికార్డులోకి ఎక్కింది. 21 ఏళ్ల పొట్టి క్రికెట్ చరిత్రలో ఏ జట్టు కనీసం హాఫ్ సెంచరీ కూడా లేకుండా ఇంత భారీ స్కోర్ చేయలేదు. నిన్న జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఒక హాఫ్ సెంచరీ కూడా లేకుండా నిర్ణీత ఓవర్లో 5 వికెట్ల నష్టానికి 234 పరుగులు చేసింది. ఈ మ్యాచ్కు ముందు టీ20లో ఒక హాఫ్ సెంచరీ కూడా లేకుండా అత్యధిక స్కోర్ ఆస్ట్రేలియా పేరిట ఉంది. 2007లో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో ఆసీస్ ఒక హాఫ్ సెంచరీ కూడా లేకుండా 221 పరుగులు చేసింది. ఓవరాల్గా టీ20లో అత్యధిక స్కోర్ రికార్డ్ నేపాల్ పేరిట ఉంది. ఐపీఎల్ విషయానికి వస్తే క్యాష్ రిచ్ లీగ్లో అత్యధిక team score record sun Risers Hyderabad పేరిట ఉంది. ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ రికార్డు స్థాయిలో 277 పరుగులు స్కోర్ చేసింది. రెండో భారీ స్కోర్ ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో కేకేఆర్ 272 పరుగులు స్కోర్ చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.